అండి నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు గంగా.
మీరు ఏం ఏం పని చేస్తారు?
నేను కిచెన్లో డిష్ వాషర్లో చేస్తాను.
విశ్వాసాలు చేస్తారు. ఓకే, మంచిది. ప- మన వైసీపీ పాలన బాగుండేదా అండ్ ఇప్పుడు అలయన్స్ పాలన బాగుందా? జగన్ పై మీ అభిప్రాయం ఏంటి?
జగన్ ఉన్నప్పుడు బాగానే ఉండే.
జగన్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటమ్మా?
జగన్లో మాకు నచ్చే క్వాలిటీ ఏంటంటే ఆయన మాట్లాడే విధానం, ఆయన చేసే పనులు, అందరినీ అక్క చెల్లె తమ్ముడు అన్న అని చేసే విధానం మంచిగా అనిపిస్తుంది. ఆయన చేసే పనులు కూడా మంచిగా అనిపిస్తాయి.
అంటే ఇప్పుడు జగన్ చూసాము, నెక్స్ట్ సీఎం కాలేడు అంటున్నారు, నెక్స్ట్ సీఎం అవుతాడా జగన్?
కావాలని నేను కోరుకుంటున్నాము.
ఎందుకమ్మా జగన్ సీఎం కావాలి?
జగన్ మాకు జగన్ మంచిగా చేసిండు. కొన్ని సీఎం మాకు చేసిండు.
ఎందుకు కావాలి జగన్ సీఎం? అంటే వాళ్ళ వాళ్ళ నాయన ఏదో చెప్తున్నారు.
వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు చాలా మంచిగా చేసిండు. మా బస్సు డెవలప్ చేసి, మా బస్సు రోడ్ చేసి, మా బస్తీ కార్మిక్ నగరు, బ్రహ్మశ బ్రహ్మశ ఓం నగర్, వినాయక నగర్ నుంచి ఆయన్నే మంచిగా చేసిండు మాకు.
ఓవరాల్గా జగన్ గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారమ్మా?
ఓడలు జగన్ ముక్కలు అంటే ఆయన సీఎం కావాలి, ఆయన్నే మంచిగా కావాలి, కావాలి కంపల్సరీ కావాలి.
సీఎం కావాలంటారు జగన్. రౌడీ రాజకీయాలు చేస్తున్నా అంటున్నారు జగన్ మరి.
రౌడీ రాజకీయాలు చేస్తారంటే షూటింగ్లు తీసి మొత్తం వాళ్ళంతా చూపించి రోడ్ల మీద ఎగురుకుండా దునుక్కుండా సినిమాలు తీసి ఇప్పుడు ఎమ్మెల్యేలు సీఎంలు బిఎంలు అని చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ వాళ్ళకే రుద్దుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళకే పెట్టుకుంటున్నారు. గరీబులకి ఏం చేస్తున్నారండి వాళ్ళు?
కరెక్టా?
మాలాంటి వాళ్ళకి ఏం చేస్తున్నారండి? ఇప్పుడు మేము కష్టపడుతున్నామండి, మాకు పదమూడు వేలు ఇస్తున్నారండి. ఒక్క బాబుని చదివించుకు చదివించుకుంటున్నాం, ఒక పాపని ఇంట్లో పెట్టుకుంటున్నాం.
ఆ బాబుకు డబ్బులు వస్తున్నాయి ఇంటికాడ మరి?
ఒక్క రూపాయి లేదు మాకు అసలు, ఒక్క రూపాయి లేదు అసలు మాకు.
చంద్రబాబు గారు ఇస్తున్నారంట అమ్మాయిలకి. ఎందుకమ్మా? మొన్న ఈ తల్లికి వందనం అని చెప్పేసి ఇస్తున్నారు కదా.
ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా లేదండి. కరెంటు బిల్లు ఉచితం అని చెప్పి లేదండి. గ్యాస్ ఉచితం అండి లేదండి. మహిళలకు ఒంటరి మహిళలకు రెండు వేల ఐదు అని చెప్పిండి లేదండి. గుడిసె ఉన్న వాళ్ళకు పదివేలు పది లక్షలు ఇచ్చి ఏపిస్తా అని చెప్పిండండి, అవి లేవండి, ఏవి లేవు మాకు అసలు. మా ఆయన హ్యాండిక్యాప్ అండి, కాలు లేదు. ఆయన అప్పుడు అప్పుడు ఒకప్పుడు వయసులో పని చేసిండు, ఇప్పుడు యాభై సంవత్సరాల పైన ఉన్నాయి. ఆయన ఇప్పుడు ఏం పని చేయలేకపోతున్నాడు. మేము పదమూడు వేలల్లా ఇల్లు కట్ ఇంట్లో చూసుకుంటామా, పిల్లల్ని చదివించుకుంటామా, నెలంతా నడుపుకుంటామా?